ఎలక్షన్లో కూడా మళ్ళా ఈ పార్టీలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ తెస్తాము అని అంటారు. అందుకోసమే ఈరోజు మీటింగ్ పెట్టి నిజంగా మీరు సిన్సియర్గా స్పెషల్ కేటగిరీ స్టేటస్ తేవాలంటే ఏ ప్రణాళిక అయితే ఈరోజు మేము ప్రకటించబోతున్నామో దాన్ని మీరు అనుసరించండి అన్నది మేము చెప్పబోతున్నాం. ఆ తరువాత ఎన్ని అవకాశాలు వచ్చాయి మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ కేంద్రం తలలు వంచి తీసుకురావడానికి నాలుగు అవకాశాలు దొరికాయి. మొదటి మొట్టమొదటిగా రెండు వందల పంతొమ్మిదవ సంవ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో సిఏఏ చట్టాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. సిఏఏ కామన్ సిటిజన్ కోడ్, అది సిఏఏ అంటాం దాన్ని. అది తీసుకొచ్చినప్పుడు ఈ అన్ని పార్టీలు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, ఈ రెండు పార్టీలు మళ్ళా దానికి ఓటేసేసి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ రావడానికి రెండు పార్టీలు ఓటేసాయి. మరి ఆ టైం సమయంలో అడిగించవచ్చు కదా, మాకు స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వండి అప్పుడే మేము ఓటు వేస్తాము మద్దతుగా అని అడగల. మళ్ళా రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో రాష్ట్రపతి ఎన్నికలు వచ్చాయి. రాష్ట్రపతి ఎన్నికలలో ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన క్యాండిడేట్, ప్రస్తుతం రాష్ట్రపతిగా ఉన్న ద్రౌపది ముర్ము గారిని వాళ్ళ క్యాండిడేట్గా ప్రకటించగానే వెంటనే ఈ రెండు పార్టీలు మద్దతు ప్రకటించాయి. ద్రౌపది ముర్ము గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో వచ్చినప్పుడు ఆవిడ ఇచ్చిన స్పీచ్ ఒకసారి చూడండి. ఆవిడ ఏమన్నారంటే, మేము అడగక ముందే ఈ రెండు పార్టీలు మద్దతు ప్రకటించాయని వాళ్ళు ముందే చెప్పేశారట. ఎందుకు చెప్పాలి?
It's not a game, it's a rage thing.